ఫిట్ ఇండియాలో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా వ్యాప్తంగా సండే ఆన్ సైక్లింగ్ కార్యక్రమాన్ని చేపట్టారు. పార్వతీపురంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో సండే ఆన్ సైక్లింగ్ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ మాధవరెడ్డి ప్రారంభించారు. కళాశాల మైదానం నుంచి ఆరు కిలోమీటర్ల మేర సైక్లింగ్ చేశారు. పాఠశాల, కళాశాల విద్యార్థులు, యువత, పోలీసులు కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లా వ్యాప్తంగా ఇతర ప్రాంతాల్లో పోలీసుల ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టారు. సైక్లింగ్ చేయటం వల్ల శారీరక ఆరోగ్యంతో పాటు పర్యావరణ పరిరక్షణకు అవకాశం ఉంటుందని ఎస్పీ మాధవరెడ్డి అన్నారు. ప్రతి ఆదివారం సైక్లింగ్ కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు.
అందరూ కూడా ఫిట్గా ఉండాలి. ఫిట్గా ఉండేదానికి ఫిజికల్ యాక్టివిటీ అనేది ఏదో ఒకటి కంటిన్యూగా చేస్తూ ఉండండి. దీంట్లో సైక్లింగ్ అనేది ఒక ఇంపార్టెంట్ యాక్టివిటీ. సో సైకిల్స్ అనేది ఈ మధ్యకాలంలో వెతికినా దొరకడం కూడా కష్టమైపోయింది. మోటార్ బైక్స్ లేక వచ్చేసారు. బట్ సైక్లింగ్ అనేది మంచి యాక్టివిటీ. అందరు కూడా దైనందిన కార్యక్రమంలో సైక్లింగ్ చేయడం వల్ల ఒకటి పొల్యూషన్ తగ్గించవచ్చు, మీ ఫిట్నెస్ కూడా పెంచుకోవచ్చు.